సో ఈరోజు సెకండ్ డే అనమాట. సెకండ్ డే నేను ఏం ప్రసాదం ప్రిపేర్ చేస్తాను అని
కిస్మిస్ సపరేట్ పెట్టినా కదా, అవి సపరేటే ఉంచాల. డైరెక్ట్ అవి ఇవి సెట్ కావు. కొంచెం
గోల్డెన్
కలర్ వచ్చేలాగా వేయించుకోవాలన్నమాట. కొంచెం చల్లారనిద్దాం.
నాకు వచ్చింది, నాకు వచ్చింది.
మరి అప్పటి నుండి సిరా ఎలా వేయాలి, సిరా ఎలా అట్లా పట్టుకోవాలండి.
ఆ, ఇవాళ ఏంటో
ఉఫ్ ఉఫ్ అనొద్దు, ఏ ఊదొద్దు.
వదలేదు.
Hi friends, welcome back to my channel Souju lifestyle. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటి అంటే Vinayaka chavithi సందర్భంగా తొమ్మిది రోజులు తొమ్మిది ప్రసాదాలు చేస్తా అని చెప్తున్నాను కదా. సో నిన్నటి vlog లో ఆల్రెడీ పాయసం చేశాను అండ్ నువ్వుల ఉండలు చేశాను కదా. సో ఈరోజు సెకండ్ డే అనమాట. సెకండ్ డే నేను ఏం ప్రసాదం ప్రిపేర్ చేస్తాను అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు నేను చేయడం కంటే పిల్లలు చేస్తే చాలా బాగుంటుంది కదా. సో మా పాపతో అయితే ప్రిపేర్ చేయించబోతున్నాను, ఎందుకంటే వాళ్ళకు కూడా కొంచెం కొంచెం వచ్చి ఉండాలి కదా. ఆల్రెడీ సమన్వితకు కొంచెం కొంచెం టచ్ ఉంటుంది, కాకపోతే సిరా ఎలా చేయాలి అనేది వాళ్ళకి తెలియదు అనమాట. క్విక్గా అయిపోయేది ప్రసాదం అంటే సిరా మాత్రమే. సో అది తనతో నేను కొలతలతో సహా చేయిస్తాను, తను ఎలా చేస్తుంది ఏంటిది అన్నది ఈ వీడియోలో చూసేయండి.
ఓకే, ఇప్పుడైతే సిర ప్రిపేర్ చేయబోతుంది మా సమన్విత. అండ్ వినాయకుడికి ప్రసాదం అయితే సెకండ్ డే అనమాట, సండే కాబట్టి తనతో చేయిస్తున్నాను. సో ఇప్పుడు బాండి తీసుకో, కంచుడు తీసుకొని అందులో నెయ్యి వేసేసుకో. ఏంటంటే పిల్లలకు కూడా అంటే ఒక్కరోజు అడిగారనమాట, ఎట్లా చేస్తారా ఆంటీ అనేసి కొంతమంది పిల్లలు అడుగుతున్నారు, అందుకోసమే చేయిస్తున్నాను. సో ఇవాళ సండే కాబట్టి నెక్స్ట్ ఇందులోకి ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. ఇంకా ఇప్పుడైతే ఒక టూ స్పూన్స్ నెయ్యి తీసుకుంటుంది. వన్ స్పూనే సరిపోతుందిరా,
ఉమ్,
వన్ స్పూనే తీసుకుంటుంది చాలు, కొంచెమే కదా.
ఉమ్,
ఇంకా సమన్విత చేసిన ఎగ్ బిర్యానీ అయితే చాలా ఫేమస్ అయిందనమాట. ఎక్కువ ఎవ్వరు వచ్చినా మీ పాప బిర్యానీ భలే చేసింది అంటున్నారు. Thank you so much అందరికీ పేరు పేరున thank you. So మంచి మంచి కామెంట్స్ ఇస్తున్నారనమాట. సో ఎప్పుడు కానీ ఫుల్లో పెట్టుకోవద్దు, పిల్లలు అయితే చూస్తే కనుక చెప్తున్నాను అనమాట, మీడియంలో పెట్టుకొని చేసుకోండి. ఇంకా ఇక్కడైతే బాదం, పిస్తా, కిస్మిస్, కిస్మిస్ సపరేట్ పెట్టినా కదా, అవి సపరేటే ఉంచాల, డైరెక్ట్ అవి ఇవి సెట్ కావు.
ఉమ్, ఓకే ఓకే.
కిస్మిస్ తీసే, ఇవి కొంచెం లేట్గా వేగుతాయి బాదం పిస్తా అవి.
ఉమ్, ఫస్ట్ కిస్మిస్ ఏం చేయాలా?
కిస్మిస్ లాస్ట్ వేయాలి, అంటే దించే ముందు. ఇప్పుడు ఇవైతే వేయించుకుంటుంది.
ఆ స్పూన్ అయినా పర్లేదు.
వాటర్ వాటర్ వేయడానికి
ఇప్పుడు ఇలా వేయించుకుంటుంది కదా. చాలా త్వరగా అయిపోవడానికైతే నేనైతే టిప్స్ చెప్తున్నాను అనమాట. పిల్లలు కూడా చాలా తొందరగా చేసుకునేలాగా చెప్తున్నాను. ఇప్పుడు కిస్మిస్ వేసేసుకుంటుంది. ఇంకా ఇప్పుడు ఇక్కడ కిస్మిస్ బబుల్స్ లాగా వచ్చాయి కదా, ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు మనం ఏదైనా మెజర్మెంట్ తీసుకొని ఒక కప్ ఆఫ్ రవ్వ తీసుకుంటున్నది. సో ఇలా రవ్వ వేయించేసుకోవాలి. కొంచెం
గోల్డెన్
కలర్ వచ్చేలాగా వేయించుకోవాలన్నమాట.
అంటాను.
ఇంకా అదే కప్లో చక్కెర తీసేసుకో. ఇది కొంచెం కలుపుతూ ఉండు. అది కలపడం అయిపోయిన తర్వాత మీడియంలోనే ఉందిరా.
లేదు మొత్తం సిమ్లో ఉంది.
ఇప్పుడు షుగర్ వేసేసుకో. సేమ్ కప్పు మెజర్మెంట్ కప్ ఉంది కదా, ఆ కప్ తోటే షుగర్ వేసేస్తుంది అనమాట. ఒక కప్పుకి ఒక కప్పు షుగర్ బాగుంటుంది అనమాట. స్వీట్ ఎక్కువ కాదు తక్కువ కాదు. ఇంకా ఎక్కువ కావాలి అన్న వాళ్ళైతే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ అన్న వాళ్ళు కొంచెం తక్కువ వేసేసుకోండి. సో ఇలా చక్కగా మళ్ళీ షుగర్ అండ్ ఏంటి రవ్వ కూడా వేయించేసుకోండి. ఇప్పుడు వేగిపోయినాయి అన్నమాట, ఇటు షుగరు అటు అది. ఇంకా దీంతో మెజర్మెంట్ తీసుకో, టూ కప్స్, రెండు గిన్నెలు. కలపని అవసరం లేదు నువ్వు. దాంతో టూ నిండుగా తీసేసుకో.
టూవా?
ఇంకా ఇప్పుడు తొందరగా కలిపేసుకో, ఉండలు కట్టకుండా కలిపేసుకో. తక్కువ పెట్టేసినావు కదా. ఇప్పుడు మనం ఒక ఐటమ్ వేయలే ఇందులో, ఏంటి? ఇలాచీ.
ఇలాచీ పొడి లాస్ట్కి వేసుకుందాం.
యాల
కాజు బాదం ఎక్కువ ఉన్నాయి.
చూసారా, ఇట్లా మీడియం అంటే లో ఉండే, ఇప్పుడు లో టు మీడియం పెట్టేసుకుంటా.
ఇలాచీ చేయాలా?
ఒక మూ ఇలాచీ వేసేసి ఒక మూత పెట్టేసాయి చిన్నగా.
ఇవి రావు తెలుసా,
ఇప్పుడు ఇలాచీ ఫ్లేవర్ కోసం వేస్తున్నాం కాబట్టి పౌడర్ గిౌడర్ ఏం చేసుకోవట్లే. ఒక రెండు ఇలాచీ ఇదే.
ఇవి రావట్లేదు.
ఇగో అమ్మ చేతి వంట.
సో ఇప్పుడు ఇలాచి వేసేసుకుంటున్నాం అనమాట.
వచ్చి నేను చేస్తున్నా మళ్ళీ నువ్వు షర్ట్ పోయి.
ఇప్పుడు మళ్ళీ కలిపేసుకో. పట్టుకారు పట్టు, ఒక మూత పెట్టే. ఏం అక్కడ ఉంది పెట్టు, మూత పెట్టే. ఇప్పుడు ఐదు నిమిషాలు అలా వదిలేస్తే చక్కగా సిర రెడీ అయిపోతుంది. పట్టుకరుతుంది నిదానం. సో చూసారు కదా, నెయ్యి పైకి వచ్చింది.
నెయ్యి పైకి వచ్చింది,
సో రెడీ అయిపోయింది అనమాట. కొంచెం చల్లారనిద్దాం.
నాకు వచ్చింది నాకు వచ్చింది.
మరి అప్పటి నుండి సిరా ఎలా వేయాలి సిరా ఎలా వేయాలని అడిగినా కదా, అందుకే
అంటే ఒకసారి ట్రై చేసినా కానీ అది ఉప్మా అయింది, అది ఉప్మా అయింది, స్వీట్ ఉప్మా.
ఫెయిల్ అయిందన్నమాట. కాదు ఘోరం అనమాట. సో ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు చల్లారిన తర్వాత స్వామివారికి మనకి చేసే చల్లారనిద్దాం.
ఆఫ్ చేయాలా? ఇవాళ ఏంటో తెలుసా, మా mummy birthday. Happy birthday mummy.
Thank you. తీద్దాంలే. చల్లారేదాకా అట్లా పట్టుకోవాలండి. ఉఫ్ ఉఫ్ అనొద్దు, ఏ ఊదొద్దు.
వదలే ఇలా ఎలా అనాలా?
ఇప్పుడు వినాయకుడికి దీపం ముట్టిద్దుదా. దీపం ముట్టించి ఆ లోపల ఇది చల్లారుతుంది. స్వామివారికి దీపం ముట్టించి లోపల దా
ఇట్లానే ఉన్నాయా? మూత పెట్టాలా?
ఉండని మూత పెడతా నేను.
మూత మూత
దాన్ని వచ్చి కంత వచ్చింది ఏందమంట, ఇదంతా మ్యూజిక్ పెట్టి పెడతా అన్నట్టు.
దీపం ధూపం అయిపోయింది. క్షమ పాప నమస్కారం. ఇప్పుడు నై ఇంకా ప్రసాదం చల్లారిందా చూసారా ఎంత బాగుందో. సో చూసారు కదా ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. ఇప్పుడు వినాయకుడికి ఇప్పుడు ప్రసాదం అయింది కదా, హారతి ఇస్తుంది అన్నమాట.
మీకు కూడా.
మీకు అందరికీ కూడా. సో ఆ స్వామి కృప ఉండాలని కోరుకుంటున్నాము. ధూపం. ఓకే.
సో ఇంకా హరిబరి లేకుండా వినాయకుడికి అయితే ఇలా కూడా ప్రసాదాలు చేసి పెట్టచ్చు అనమాట. చిన్నగా పూజ చేస్తూ చాలామంది అనుకుంటారు ఇలా చేయాలి అలా చేయాలని బెదిరిస్తూ ఉంటారనమాట. సో మనం నైన్ డేస్ మన కోరిక నెరవేరితేనో లేకపోతే మనకు చెయ్యాలి అనిపిస్తే మాత్రం ఇలా సింపుల్గా ప్రసాదం చేసి పెడుతూ ఉండొచ్చు. సెకండ్ డే మాత్రం ఇలా సిరా చేసాము. సో నెక్స్ట్ వీడియోలో థర్డ్ డే ఏం చేస్తాము అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. అంతకుముందు అయితే ఇప్పుడు స్వామివారు ఆల్రెడీ టేస్ట్ చేశారు కదా, ఆ ప్రసాదం ఎలా ఉంది టేస్ట్ అయితే మీకు చెప్పాలి కదా, మా పాప చేసింది. సో అది టేస్ట్ చేసి చెప్తానన్నమాట ఎలా ఉంది అనేది.
నేను పెడతా.
ఓం గం గణాధిపతయే నమః. ఇలా ఇరవై ఒకసారి అనుకోండి, చాలా మంచిది కూడా ఈ ట్వంటీ ఈ నైన్ డేస్. అసలైతే వన్ నాట్ ఎయిట్ అనుకోవాలంట.
చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలతో కూడా చేయించి స్వామివారికి పెట్టించండి.
Happy birthday.
Thank you. మంచి టేస్ట్ వచ్చిందనమాట. ఎక్కువ స్వీట్ లేదు, ఎక్కువ చప్పగా లేదు, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అందరికీ ఆ వినాయకుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ thank you for watching. Bye.